హాయ్ అండి, కృష్ణయ్య సంకల్పంతో అందరూ బాగున్నారు అనుకుంటున్నానండి. ఉద్యోగం చేసే వాళ్ళందరికీ కూడా నా చిన్న మనవి. ఈయన మీరు చూస్తున్న ఆయన ఆయన పోలీస్ అండి. పోలీస్ అయ్యుండి కూడా ఆయన వ్యవసాయం చేస్తారండి. ప్రకృతి వ్యవసాయం దేశీ విత్తనాలతో చేస్తారు. ఇంతవరకు కుంకుమ పువ్వు పండించేవాళ్ళు ఇప్పుడు నవారా కూడా పండిస్తున్నారు. ఇక్కడ నేను ఉద్యోగస్తులకి చెప్పే చిన్న మనవి ఏంటి అంటే, మీకు కుదిరితే ప్రకృతి వ్యవసాయం చేయండి, కుదరకపోతే వదిలేయండి. ప్రకృతి వ్యవసాయం చేయొద్దు, ఆ భూమిని అలా వదిలేయండి, ఆ భూమిని అలా వదిలేయండి. ఈ భూమి నాది, నేను పక్క పొలంలో కన్నా నాలుగు బస్తాలు ఎక్కువ పండించాలి అని దయచేసి దానిలో విషాలు జిమ్మద్దు. సేమ్ అదే విషం మన అమ్మా నాన్న కడుపుల్లోకి, మన పిల్లల కడుపుల్లోకి కూడా వెళ్తుంది అనే విషయాన్ని మీరు గమనించండి. మీరు ప్రకృతికి ఏది ఇస్తే ఆ ప్రకృతి మనకు తిరిగి అదే ఇస్తుంది అనేది గమనించండి. మీరు విష రసాయనాలు అమ్మ కడుపులో జ జిమ్మడం మానివేస్తే మీ పిల్లల్ని, భావి తరాలని అమ్మ ఆరోగ్యంగా చూస్తుంది, వారి యొక్క భవిష్యత్తుని కాపాడుతుంది. లేదంటే కనుక మీరు వేసే విష రసాయనాల వల్ల భూమి ఉష్ణోగ్రత పెరిగి మట్టి చనిపోతుంది. ఈ పిచ్చిదేంటి మట్టి చనిపోతుంది అంటున్నారా? మట్టి చనిపోతుందండి. మీరు వేసే విష రసాయనాల వల్ల భూమికి ఆరోగ్యాన్ని ఇచ్చే, పోషకాలను ఇచ్చే పలు సూక్ష్మజీవులు, పలు ప్రాణ ప్రాణ చిన్న చిన్న జీవులు ఉంటాయండి భూమిలో. కొన్ని కోట్ల జీవరాశులు ఉంటాయి. అవన్నీ కూడా చనిపోతే మట్టి రాయి అయిపోతుంది. మీరు వేసే విష రసాయనాల వల్ల భూమి రాయి అయిపోతుంది. ఆ రాయి అయిపోతే భూగర్భ జలాలు కూడా మొత్తం ఎండిపోతున్నాయండి. ఇప్పుడు మీ అందరికీ తెలుసు, భూగర్భ జలాలు చాలా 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 తగ్గిపోయాయి. మినిమం మీకు వ్యవసాయం చేయటానికి కుదరకపోతే ప్రకృతి వ్యవసాయం, మీరు ఎక్కడ ఉద్యోగస్తులు అయితే కనుక మీరు కంపల్సరీగా ఫస్ట్ చేయాల్సింది మీరు చేసే విష రసాయన వ్యవసాయం ఆపివేయండి. దానివల్ల మీరు అమ్మని అమ్మని ప్రాణంతో ఉంచ ఉంచగలిగిన వాళ్ళు అవుతారు. ప్లస్ ఇంకొకటి ఏంటి అంటే, వర్షం పడినప్పుడు ఆ భూమికి, మీ భూమికి వాటర్ని నిల్వ చేసుకునే సామర్థ్యం then compared with other పక్కన పొలాలతో కంపేర్ చేస్తే మీ పొలానికి వాటర్ని నిల్వ చేసుకునే సామర్థ్యం పెరుగుతుంది. మీ దానిలో పొలం మట్టి బాగుంటుంది. మీరు కంపారిజన్ చేసుకోండి, చూడండి. ఇది నేను అనుభవపూర్వకంగా చెప్తున్నాను. మీకు కుదిరితే ప్రకృతి వ్యవసాయం చేయండి, లేదంటే గనక మీరు వ్యవసాయం చేయటం ఆపివేయండి. కౌలుకైతే ఇవ్వద్దు. విష రసాయనాలు చిమ్మటం, అమ్మకి విష రసాయనాలు భోజనం పెట్టడం ఆపండి. అలా ఆపటం వల్ల అమ్మ హెల్తీగా ఉంటుంది అనేది గమనించండి. ఆటోమేటిక్గా మనం ఇంట్లో వాళ్ళందరం కూడా హెల్తీగా ఉంటాము. లేదు నేను చేస్తాను అంటారా? మీరేం చేస్తారు అంటే, మీకు కుదిరినప్పుడు వెళ్ళి నవధాన్యాలు జిమ్మి అవి పెరిగినాక ఇంకా వాటిని మీరు చూడొద్దు. ఒక రెండు నెలలకి వెళ్తారో నెల రోజులకి వెళ్తారో వెళ్ళండి. వెళ్ళేసి దాన్ని ఒక రోలర్తో తొక్కించండి. జస్ట్ తొక్కించండి అంటే దాని మీద మీకు నచ్చిన దేశీ విత్తనమే చూజ్ చేసుకోండి. మీరు వరి చూజ్ చేసుకుంటారో చిరుధాన్యాలు చూస్ చూజ్ చేసుకుంటారో వేసి అలా వదిలేయండి. లాస్ట్లో మీరు కోసుకుంటాకు వెళ్ళండి. కోసుకుని అమ్మకు తెలుసండి మనకు ఎంత కావాలో, మనకి కడుపుకి ఎంత పెట్టాలో అమ్మకు తెలుసండి, అమ్మ ఇస్తుంది. మీరు అమ్మని నమ్మండి, ఎవరిని కాదు. మనము మన ఇంట్లో మన అమ్మ కూడా మన ఆకలి ఎరిగి అన్నం పెడుతుంది, అది గుర్తుపెట్టుకోండి. మనం ప్రకృతి మాత, భూమాత, గోమాత, కృష్ణయ్య బిడ్డలమండి. ఓన్లీ మన ఇంట్లో ఉన్న అమ్మ నాన్న రక్తమాంసాలు మాత్రమే ఇచ్చారు మనకి. అసలైన జీవం మనల్ని అసలు భూమి మీదకి పంపించిందే భూమాత, గోమాత, కృష్ణయ్య, ప్రకృతి మాత అండి. అది గమనించండి, గుర్తించండి. విష రసాయనాల వ్యవసాయం ఆపండి. దయచేసి అందరూ కూడా కృత్రిమ ఎరువులు ఆపండి. భూమికి ఇవ్వటం కృత్రిమ ఎరువులు ఇవ్వద్దు ఎవరు కూడా. అందరూ కూడా వీలైతే గోమూత్రం, గోమయంతో గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం దేశీ విత్తనంతో చేయండి. లేదంటే కనుక మీరు కాముగా అలా భూమిని వదిలేయండి. మీకు కుదిరినప్పుడు వెళ్ళండి. మీ పిల్లలు ఆ మట్టిలో ఆడినా, తిరిగినా, ఆ నేచర్లో తిరిగినా చాలా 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 హెల్తీగా ఉంటారు. మనసు చాలా హ్యాపీగా ఉంటుంది, చాలా హెల్తీగా ఉంటారు. ఎన్నో అనారోగ్యాలు తగ్గిపోతాయండి. మీరు విష రసాయనాలు జిమ్మితే ఎలా ఉంటుంది అంటే, మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఒక టెన్ థౌసండ్ ట్వంటీ థౌసండ్ పెట్టి ట్యాబ్లెట్స్ తెచ్చుకుని ఇది షుగర్కి, ఇది బీపీకి, ఇది థైరాయిడ్కి, ఇది మోకాలు నొప్పికి, ఇది మల్టీవిటమిన్ ట్యాబ్లెట్ అని వేసుకున్నట్టు ఉంటుంది. మీరు ఎప్పుడైతే అమ్మకు విషం ఇస్తారో మీరు ట్యాబ్లెట్స్ రూపంలో కూడా విషం తెచ్చుకుని సేమ్ అదే తింటున్నాం అనేది కూడా మీరు గుర్తించండి. మీరు అలా చేయకుండా జస్ట్ అలా దేశీ విత్తనాన్ని మీ పొలంలో అలా జిమ్మి అలా వదిలేస్తే ఆ విత్తనం అనేది అమ్మకు పోషకాలు ఇస్తుంది. ఆ పోషకాలని అమ్మ మళ్ళీ తిరిగి మీకే ఇస్తుంది అనేది కూడా మీరు గమనించండి. అదేం మీరు పారేయట్లేదు. మీ ఫ్యామిలీకి ఎంత కావాలో అంత ఇస్తుంది. మీకు చేయటం కుదరకపోతే, మీరు లాభం కనుక ఆశించకపోతే పర్వాలేదండి. మీకు యాభై సెంటు ఉందా, ఎకరం ఉందా, మీకు సరిపోతుంది. ఎవరమైనా పని చేసేది దేనికండి? మన ఇల్లు గడవడానికి. ఆ ఇల్లు అనేది అమ్మే గడుపుతున్నప్పుడు మనకింకా ప్రాబ్లం ఏంటండి? మనం ఇంకొకటి నేను గట్టిగా చెప్తున్నానండి, మీరు అమెరికా, కెనడా, వాషింగ్టన్, ఇట్లా లాస్ ఏంజల్స్ ఎక్కడెక్కడికో వెళ్ళి కోట్లు సంపాదించి మీరు స్థలాలు, పొలాలు కొని, ఇళ్ళు పెద్ద పెద్ద విల్లాలు కొని, మీరు ఆడపిల్లలైతే కట్నాలు ఇచ్చి, మగపిల్లలైతే వాళ్ళకి ఆస్తులు ఇచ్చి ఇలా చేస్తే వాళ్ళు హెల్తీగా ఉంటారా, హ్యాపీగా ఉంటారా అని మీరు నమ్ముతున్నారా? మీరు ఎన్ని సంవత్సరాలు బతుకుతారండి? ఎన్ని సంవత్సరాలు బతుకుతారు? తర్వాత వాళ్ళ తరాలు వచ్చినప్పుడు స్థలాలు, మీరు ఇచ్చిన స్థలాలు, మీరు ఇచ్చిన ఇళ్ళు తిని బతుకుతారా? ఏం తిని బతుకుతారు? ఏం తిని బతుకుతారు? ఎప్పుడైనా ఒక్క నిమిషం ఆలోచించారా? అదే మీ మీ భూమిని మీరు ఒక మీరు ఒక అడవిని చేసి, అడవిని చేసి అంటే ఎలా అంటే వర్షాధార పంటలు అంటే సంథింగ్ మీరు విషాలు ఆపేస్తే ఆ భూమాత కడుపుకి ఇవ్వటం, మీరు విషాలు పెట్టడం అనేది అమ్మవారికి, భూమాతకి విషాలు పెట్టడం మీరు ఆపేస్తే ఆ అమ్మ ఆ అమ్మ కడుపులోకి వెళ్ళిన ప్రతి విత్తనం మీకు మొక్కై దానికి వచ్చిన కాయలు, దానికి వచ్చిన పండ్లు మీ చేతికి తీసుకొచ్చి అందిస్తుందండి. అవి తిని మీరు, మీ పిల్లలు, మీరు తరతరాలు హ్యాపీ హెల్తీ లైఫ్ లీడ్ చేస్తారు.